స్వాతంత్రం వచ్చిన నుంచి మైనార్టీలకు జరిగిన అన్యాయము ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతుందని మైనార్టీ నాయకులు కర్నూలులో అన్నారు. మైనార్టీ పరిరక్షణ కోసం మైనార్టీ హక్కుల పోరాట కమిటీని ఏర్పాటు చేసుకుంటున్నట్లు కర్నూలు జిల్లాలో మైనార్టీ నాయకులు తెలిపారు. కర్నూలు జిల్లాలో వక్ఫ్ భూములు ఇరవై ఐదు వేల ఎకరాలు అన్యాక్రాంతం అయ్యాయని ఎవరూ పట్టించుకోవడం లేదని మైనార్టీ హక్కుల పోరాట కమిటీ నాయకులు తెలిపారు. మైనార్టీలకు జరుగుతున్న అన్యాయంపై కర్నూలులోని ఎస్టీబీసీ కళాశాల మైదానంలో మైనార్టీ గర్జన నిర్వహిస్తామని మైనార్టీ నేత షేక్ మహబూబ్ బాషా తెలిపారు.
మీడియా మిత్రులందరికీ రెండవది, ఈ కార్యక్రమము ఎందుకు మొదలుపెట్టామంటే కర్నూలు జిల్లాలో దాదాపు ఇరవై ఐదు వేల ఎకరాలు వక్ఫ్ బోర్డు ఆస్తులు స్వాధీనకృతం అయిపోతున్నాయి మొత్తం వక్ఫ్ బోర్డు భూములు. అదే విధంగా వక్ఫ్ బోర్డు సంబంధించిన ఆస్తులే కాకుండా మైనార్టీలకి రావాల్సిన హక్కులు కూడా ఏవి కూడా లబ్ధి పొందటం లేదు. ఇప్పుడు సరైన సమయము, ఎలక్షన్లు వచ్చినాయి. ప్రతిసారు ప్రతి నాయకులు ఏం చెప్తున్నారంటే వాళ్ళకి కావాల్సినట్టువే చెప్పుకుంటున్నారు, వాళ్ళు లబ్ధి పొందిపోతున్నారు. కానీ పేదరికంలో ఉన్న మైనార్టీలకి ఏం చేస్తున్నారు, ఎలాంటి లబ్ధి ఇస్తున్నారు అనేది మేము ఒకటే ఈ మీడియా ద్వారా కోరుకుంటున్నాము. మీ మేనిఫెస్టోలో ముస్లిమ్స్కి ఏమి ఇస్తున్నారు అనేది తెలియపరిచిన వాళ్ళకే మైనార్టీలు సపోర్ట్ చేస్తారు. ఈ హక్కుల పోరాటం కోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టాము. అదేవిధంగా ఒక కమిటీ కూడా ఈరోజు ఏర్పాటు చేస్తున్నాము. ఈ కమిటీ నిత్యం పోరాడుతూనే ఉంటుంది, ఎలక్షన్ల కోసమే కాదు, ప్రతినిత్యం మైనార్టీల హక్కుల కోసం, అదేవిధంగా మైనార్టీల ఆస్తుల సంరక్షణ కోసం పోరాడుతూనే ఉంటాము. ఈ హక్కులు ఆస్తుల కోసం ఏ పార్టీకి సంబంధించింది కాదు, ఇది ఒక రాజకీయ పార్టీ కాదు, ఏది కాదు. మైనార్టీ హక్కుల పోరాట కమిటీ ఈరోజు ఏర్పాటు చేశాము. ఈ కమిటీలో మీ ముఖద్వారంగా మేము తెలియజేయడం ఏమంటే, ప్రతి ఒక్క మైనార్టీ సోదరుడు మన హక్కుల పోరాటం కోసం త్వరలో కర్నూలు జిల్లా ఎస్టీబీసీ గ్రౌండ్లో ఒక మైనార్టీ గర్జన ఏర్పాటు చేస్తున్నాం. ఈ గర్జన రాయలసీమ వైజ్గా ఏర్పాటు చేస్తున్నాం. రాయలసీమ
మీద ఏ పార్టీకి సంబంధం లేదండి. ముష్టికి సంబంధం చాలా సమస్యలు ఉన్నాయి. ఇంతవరకు వేచి చూసినాం. కొన్ని ప్రభుత్వాలు కొంత చేశాయి, కొన్ని ప్రభుత్వాలు సగం చేసి వదిలిపెట్టాయి. మరి వాటి గురించి కూడా ఈ కమిటీ ద్వారా మేము కార్యక్రమం నిర్వహించాలని అనుకుంటున్నాం. ముఖ్యంగా మా యువతకు ఎలాంటి ఆధారం చూపలేదు. ఎవరో దాతలు ఇచ్చిన భూములు కూడా బిస్కెట్లు మరి తినేస్తున్నారు. మేము మా అధ్యక్షుని కన్వీనర్ గారి ద్వారా మేమంతా ఇన్స్పెక్షన్ చేసి చూసిన విషయాలు ఏమంటే విస్మయం కలిగిస్తున్నాయి. ఎవరెవరు మా భూములన్నీ ఆక్రమించుకున్నారు, ఏ కులము ఏ మతము అనకుండా పెత్తందారులే మా భూములన్నీ ఆక్రమించుకున్నారు. మరి మా వాళ్ళకు రెండు సెంట్ల భూమి ఒక ఇంటి కోసం కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో పరిస్థితి. కాబట్టి వీటన్నిటిని గురించి కూడా మేము పోరాటము చేయాలని అనుకున్నాం. మరి ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్ టైంలో ప్రతి ఒక్కరు వస్తున్నారు. నేను ఎమ్మెల్యే, నేను మంత్రి, నేను ఇది చాటుకుంటున్నారు. కానీ బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా మైనార్టీస్ గురించి, వారి అభివృద్ధి గురించి, వారి సంక్షేమం గురించి ఏ ఒక్క పార్టీ కూడా రావడం లేదు. ఎట్లొస్తున్నారంటే నాకు ఇవ్వండి నేను సంపాదించుకుంటున్నా అనే లెవెల్లో ప్రజలకు తెలియజేయ పరిస్థితిలో వాళ్ళు ఈరోజు కనపడుతున్నారు. కాబట్టి మా విద్యా విద్యార్థులకు విద్య లేదు. మరియు సగం హాస్ సగము మద్రసాస్ తీసేసినారు. మద్రసాకు మద్రసాలకు రావాల్సిన ఏదైతే వాలంటరీ అమౌంట్ ఉందో అది గత నాలుగేండ్ల నుంచి మాకు జరగడం లేదు. మరి వాలంటరీ వ్యవస్థలో ఒక్కరిని కూడా మా వాళ్ళను కలిగించలేదు. అట్లే విద్యా విదేశీ విద్యా విధానంలో కర్నూలు జిల్లాకు ఇద్దరిని ఇద్దరిని సెలెక్ట్ చేశారండి. మరి మొత్తం మీద తొమ్మిది మందిని చేసేది రాష్ట్రంలో. మరి ఉక్కు పాదం మోపినట్టు మాకు కనపడతా ఉంది. We like Jagan, we like Jagan ministry. కానీ వీళ్ళు చేసే వాళ్ళని ఎవరిని కూడా మేము ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నాము. మరి జగన్ పాలన ఇదేనా? నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ, మైనారిటీకి ఒక్క పైసా కూడా ఈరోజు ఖర్చు పెట్టలేని పరిస్థితి ఉంది. మౌజన్లు కూడా సరిగా చేయడం లేదు. అట్లాగే ఎవరైతే విదేశీ విద్య ఈరోజు ఇరవై ఐదు కోట్లు నిన్న గవర్నమెంట్ డిక్లేర్ ఇచ్చేసింది. అది ఎప్పుడుది? గత ప్రభుత్వంలో ఇవ్వలేదు అని. ఈ ప్రభుత్వంలో ఇరవై ఐదు కోట్లు కాదు కదా, ఇరవై లక్షలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఈరోజు మరి సెలక్షన్లో ఉంది మాకు. మరి మా ఫీజు రియంబర్స్మెంట్ సగానికి వచ్చాయి, ఇరవై మూడు వేల నుంచి పదకొండు వేలకు వచ్చాయి రాష్ట్ర వ్యాప్తంగా. మరి స్కాలర్షిప్లు అయితే లక్షా ముప్పై వేల నుండి అరవై ఏడు వేలకు వచ్చాయి. మరి ఎందుకు ఈ విధంగా మైనార్టీస్ మీద పగ తీసుకుంటున్నారో నాకు అర్థం కాలేదు. మరి ఏదై ఏ రోజైతే మరి క్యాబినెట్లో కూడా అప్రూవ్ చేసి మైనార్టీస్ యొక్క వక్ఫ్ ల్యాండ్స్ను మేము కాపాడుతాం, ఒక్కొక్క వక్ఫ్ ల్యాండ్కు మరి నియమిస్తాం, రక్షణ కోసం ఫెన్సింగ్ చేపిస్తాం, డిజిటల్ ఇది చేపిస్తాం, హోంగార్డ్స్ పెడతాం అని ఎనిమిది ఆరు ఇరవై ఒకటో తేదీన మరి మా ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి చాలా బాగా చాలా చక్కగా క్యాబినెట్లో తీసుకున్నారు. మా మైనార్టీ ఆఫీసులకు స్టాఫ్ లేదండి, ఒక్కరు కూడా స్టాఫ్ లేదు. ఈరోజు పనిచేస్తే నేను రేపు ట్రాన్స్ఫర్ అయితే ఇంకోడు యా డిపార్ట్మెంట్ నుంచి రావాల అడుక్కున్నాం. మేము వీసీలో అడిగినాం, సీఎం గారు స్పందించినారు, ఇమ్మీడియట్గా ధనంజయ రెడ్డి గారికి చెప్పినారు. ఎనిమిది ఆరు ఇరవై ఒకటిలో మరి దాన్ని క్యాబినెట్లు కూడా పెట్టినారు. ఈ రోజుకి ఒక్కరిని కూడా అపాయింట్ చేయలేదు. కాబట్టి ఎడ్యుకేషన్ విషయంలో మరి సబ్కా వికాస్ సబ్కా సాత్ అని సెంట్రల్ గవర్నమెంట్ అంటా ఉంది. ఈ ప్రభుత్వం గర్ల్ చైల్డ్ గురించి బాగా మాట్లాడుతూ ఉంది.
అన్ని స్కూల్స్ ఉర్దూ అరబీకి సంబంధించిన ఉర్దూ స్కూల్స్ అన్నీ ఎక్కడ ఈరోజు కనపడడం లేదు. మరి ఈ మొత్తం మొత్తం మనం స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంత అన్యాయంగా, ఇంత అక్రమంగా మిగతా వారి కంటే మరి మైనారిటీని అణగదొక్కిన పరిస్థితులు నేను చూడలేదండి. ఈరోజు మేము చూస్తున్నాం. మరి వాటన్నిటి గురించి కూడా మరి మీరందరూ కొంచెం దాన్ని ఎలాబరేట్ చేయాలా?
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.